శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గొప్పవాడు. రచన కొయిలాడ రామ్మోహన్ రావు గారు, గలం జయశ్రీ. ఈ కథ 2020లో ఈనాడు ఆదివారం వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, నేనెందుకు ఈ ఇంట్లో పుట్టాను? నేనేం పాపం చేశాను? మా నాన్న డాక్టరో కలెక్టరో ఎందుకు కాలేదు? నేను ఎందుకిలా పేద కుటుంబంలో ఒక స్కూల్ టీచర్ ఇంట్లో పుట్టాను? నా స్నేహితులంతా ఏం పుణ్యం చేశారని గొప్ప గొప్ప కుటుంబాల్లో పుట్టారు అని అనుకోని రోజు లేదు నా జీవితంలో. నా స్నేహితుల తండ్రులంతా గొప్ప గొప్ప ఉద్యోగాల్లో వ్యాపారాల్లో చేస్తుంటారు. నాకు మెరిట్ మీద గొప్పవాళ్ళు చదివే స్కూల్లో సీటొచ్చింది కానీ లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో చదవాల్సిన దౌర్భాగ్యం పట్టేది. చదువులో నేనెప్పుడూ ఫస్టే. నాకున్న తెలివితేటల వల్లే నా ఫ్రెండ్స్ అంతా నన్నెప్పుడూ వదలరు. చదువులో వాళ్ళ సందేహాలన్నీ తీరుస్తూ వాళ్లకు బాగా దగ్గరైపోయాను. వాళ్ళు నాకు గిఫ్ట్లు, బొమ్మలు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవ్వడానికి పోటీ పడుతూ ఉంటారు. అలా మా నాన్న కొనిపెట్టలేనివన్నీ నా తెలివితేటలతో సంపాదించుకుంటున్నాను. అయినా నాకెంతో అసంతృప్తి. ఇవన్నీ నేనే ఎందుకు సంపాదించుకోవాలి? ఇద్దరక్కలతో సరిపెట్టుకొని ఉండొచ్చు కదా, సరైన సంపాదన లేనప్పుడు నన్నెందుకు కనాలి అని తరచూ అనుకుంటూ బాధపడుతూ ఉంటాను. వచ్చే జన్మలో నాకు ఇలాంటి నానొద్దు, ఈ పేదరికము వద్దు, గొప్పవారింట్లోనే పుట్టాలి అనుకుంటూ ఉంటాను చాలాసార్లు. ఇలా ఆలోచించుకుంటూ మా ఇంటికి ఎదురుగా ఉన్న పోలీస్ స్టేషన్ వైపు చూశాను. సరిగ్గా అప్పుడే సర్కిల్ ఇన్స్పెక్టర్ దేవరాజ్ బయటికి వచ్చి సిగరెట్ కాల్చుకుంటున్నాడు. ఆ సీన్ నేను రోజూ చూసేదే. రోజూ అతను అలా బయటికి రావడం, ఒక పోలీస్ వచ్చి సిగరెట్ ముట్టించడం, అతను దర్జాగా పచార్లు చేస్తూ సిగరెట్ కాల్చడం వంటి సీన్ చూడడం నాకు అలవాటే. అప్పుడప్పుడు అతనికి కాఫీయో టీయో అందిస్తుంటే అతను విలాసంగా తాగుతూ పచార్లు చేస్తుంటే, దారిన వెళ్లేవాళ్ళు వంగి వంగి దండాలు పెడుతున్నప్పుడు, పోలీసులు చాలా గౌరవంగా సెల్యూట్ చేస్తున్నప్పుడు, అబ్బా ఇతనిదెంత గొప్ప ఉద్యోగం, నేను కూడా పెద్దయ్యాక పోలీస్ ఆఫీసర్నవుతాను అనుకునేవాడిని. ఇలా ఆలోచిస్తుండగా చల్లగాలి నన్ను తాకింది. ఇదేమీ నాకు కొత్త కాదు. మా ఇంట్లోకి రాదుగాని ఇంటి నుంచి బయటికొస్తే మాత్రం గాలి ఎప్పుడూ వీస్తూనే ఉంటుంది. కానీ ఈసారి గాలి నన్ను తాకినప్పుడు చాలా విచిత్రం అనిపించింది. నన్ను తాకిన గాలి అంత విసురుగా లేకపోయినా దాని తాకిడికి నేను పైకి లేచిపోతున్నట్టు అనిపించింది. అనిపించడమేమిటి, నిజంగానే తేలిపోతూ అలా అలా ఇన్స్పెక్టర్ దగ్గర దాకా వెళ్ళిపోయాను. అయితే అతను నన్ను గమనించలేదనుకుంటా సీరియస్గా సిగరెట్ కాల్చడంలో మునిగిపోయాడు. ఇంకాస్త దగ్గరికి పోయినా అతనిలో చలనం లేదు. అంత దగ్గరగా అతన్ని చూడడం నాకదే మొదటిసారి. దగ్గర్నుంచి చూస్తే పెద్ద సినిమా విలన్లా కనిపించాడు నేనొక హీరోలా ఆదరించే దేవరాజ్.
అతనికి ఇంకా దగ్గరై మీద పడిపోతున్నానిప్పుడు. గాలి నన్ను తోసేస్తోంది. దేవరాజ్ నన్ను కొట్టేస్తాడేమోనని విపరీతంగా భయపడిపోయాను. ఆశ్చర్యం, నేనతని మీద పడిపోయినా అతనిలో ఏ చలనమూ లేదు. ఏమీ జరగనట్టే తన పనిలో తానున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు గాని ఎవరో జాగ్రత్తగా దించినట్టు మెల్లగా కిందికి దిగాను. ఏం జరిగిందో నాకేం అర్థం కావడం లేదు. భయం భయంగా అటూ ఇటూ చూశాను. ఎవ్వరూ కనపడలేదు. నన్నెవరో గాలిలో అలా అలా తిప్పి నేల మీదకి దించారు. ఇది కలా నిజమా అనుకుంటూ బెంబేలెత్తిపోయాను. భయంతో ఇంట్లోకి పరిగెత్తాలని ప్రయత్నించాను. ఊహూ, సాధ్యం కాలేదు. నన్నెవరో పట్టి ఆపుతున్నట్టు అనిపించింది. గింజుకున్న అంగుళం కూడా కదలలేకపోయాను. ఏడవడం మొదలుపెట్టాను. దేవరాజ్ నా పక్కనే ఉన్నాడు గాని నేనేడవడం అతనికి పట్టినట్టు లేదు. నేనక్కడున్నట్లు కూడా తెలియనట్టు ప్రవర్తిస్తున్నాడు. ఏ ఏడవకు, నీకేం కాదు అన్నారెవరో. భయం భయంగా అటూ ఇటూ చూశాను. ఎవరూ కనపడలేదు. ఎవరు ఎవరు అని అన్ని వైపులా చూస్తూ భయంగా అరిచాను. అయినా దేవరాజ్లో ఏ రియాక్షనూ లేదు. ఏ కిరణ్, భయపడకు, నీకేం కాదని చెప్తున్నాను కదా అని చిరాగ్గా అన్నారెవరో. మాటలు వినబడుతున్నాయి గాని ఎవరు మాట్లాడుతున్నారో తెలియకపోవడంతో నా భయం ఇంకా పెరిగింది. మళ్లీ గాలి నన్ను తాకింది. ఈసారి అది విసురుగా లేదు. చల్లగా, సుతారంగా, హాయిగొలిపేలా ఉంది. భయపడకు, నేను గాలిని, నీ కొత్త నేస్తాన్ని అంటూ ఎవరో మెల్లగా మాట్లాడడం వినిపించింది. షాక్ తిన్నాను. గాలా అన్నాను ఆశ్చర్యంగా. అవును గాలినే అంటూ సమాధానం వచ్చింది. గాలి మాట్లాడుతుందా? నేను నమ్మను. నువ్వు దెయ్యానివో భూతానివో లేదా ఆత్మవో అయ్యుంటావు అన్నాను కొంచెం ధైర్యం తెచ్చుకొని. చిన్నగా నవ్వు వినిపించింది. నేను కాదు, నువ్వే ఆత్మవి అంటూ మళ్లీ నవ్వు వినిపించింది. నాకు కోపం వచ్చింది. దాంతో కొంత ధైర్యమూ వచ్చింది. నేనాత్మనేమిటి, నిక్షేపంలా బ్రతికున్న వారినెవరినైనా ఆత్మ అంటారా అంటూ విసుగ్గా అరిచాను. నా మాట నమ్మవు కదా, సరే పద అంటూ గాలి నన్ను మా ఇంటివైపు తోసింది. దాంతో ఇంట్లోకి వచ్చి పడ్డాను. ఇంట్లో అమ్మా నాన్న ఓ మూలగా కూర్చొని ఏడుస్తున్నారు. అక్కలిద్దరూ బిక్కుబిక్కుమంటూ వాళ్ళనే చూస్తున్నారు. చాలాసేపటి నుండి ఏడుస్తున్నారు కాబోలు. అందరి కళ్ళు ఎర్రబడి ఉబ్బిపోయి ఉన్నాయి. పిన్ని బాబాయి అమ్మా నాన్నలను ఓదారుస్తున్నారు. అమ్మ కాస్త తేరుకుంది గాని నాన్న అలా ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళెందుకు ఏడుస్తున్నారో అర్థం కాలేదు. అలా తికమక పడుతుండగా నా దృష్టి వాళ్ళ పక్కనే ఉన్న ఒక స్టూల్పై పడింది. దానిమీద దండ వేసిన నా ఫోటో ఉంది. షాక్లో నా బుర్ర గిర్రున తిరిగింది. My God, నేను చచ్చిపోయానా అని మనసులో అనుకుంటున్న మాటలు తెలిసిపోయినట్లుగా గాలి మళ్ళీ మాట్లాడింది. నేను చెబితే నమ్మలేదు కదా, ఇప్పుడు ఒప్పుకుంటావా నువ్వే ఆత్మవని అంటూ ప్రశ్నించింది. ఒప్పుకుంటాను, మరి నేనెలా చనిపోయాను, నీకేమైనా తెలుసా అని అడిగాను ఏడుస్తూ. ఓ, నీకు గుర్తులేదా? నిన్న నీ స్నేహితులతో స్విమ్మింగ్ పూల్కి వెళ్ళావు కదా, వాళ్ళు నీకు ఈత నేర్పుదామని ప్రయత్నిస్తుండగా నువ్వు నీటిలో మునిగి చనిపోయావు అంటూ అంటుంటే నాకు ఆ సంఘటన గుర్తు వచ్చింది. నీటిలో మునిగిపోతూ ఊపిరి ఆడక కొట్టుకోవడం వరకే గుర్తుంది. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడే తెలిసింది. అయ్యో, 10 ఏళ్లకే నాకు నూరేళ్లు నిండిపోయాయా అనుకుంటూ బాధపడ్డాను. ఆపకుండా ఏడుస్తున్న నాన్నను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. నాన్నకు నా మీద ఇంత ప్రేముందా? ఇది నేనెన్నడూ ఊహించని విషయం. స్ట్రిక్ట్ మిలిటరీ డిసిప్లిన్తో హిట్లర్లా ఉండే మా నానేనా ఇలా చిన్నపిల్లాల్లా ఏడుస్తున్నది అనుకోగానే నా మనసెంతో విలవిల్లాడింది. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాతో గాని అక్కలతో గాని అమ్మతో గాని ప్రేమగా మాట్లాడడం చూడలేదు. ఆయన ప్రేమనంతా మనసులోనే దాచేసుకుంటున్నారని నేనెప్పుడూ ఊహించలేదు. ఇన్నాళ్ళు నాన్నను అపార్థం చేసుకున్నందుకు చాలా బాధపడ్డాను. ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం అనుకోగానే మనసంతా చేదుగా అనిపించింది. నాన్నను ఓదార్చాలని, ఆయన కన్నీరు తుడవాలని నేను చేసిన ప్రయత్నాలేవీ ఫలించలేదు. నిరాశగా వెనుదిరిగాను. పద, అలా తిరిగొద్దాం, నీ మనసు తేలికవుతుంది అంది నా కొత్త నేస్తం. నా ప్రమేయమేమీ లేకుండా గాలిలో తేలిపోయాను. ఎక్కడికెళ్తున్నామో తెలియలేదు. అడగాలని కూడా అనిపించలేదు. దాదాపు 3 కిలోమీటర్లు ప్రయాణించి ఒకింట్లో దిగాను గాలితో. ఇల్లు కాదది, పెద్ద భవంతి. డైరెక్ట్గా లోపల హాల్లోకి వెళ్ళాం. అక్కడ దేవరాజ్ వినయంగా చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు. అతన్నెప్పుడూ నేను అలా చూడలేదు. అతనికి ఎదురుగా సోఫాలో కూర్చొని దర్జాగా కాళ్ళూపుతున్న పెద్ద మనిషి ఒకడు కనిపించాడు. ఎవరితను? దేవరాజ్ ఎందుకిలా పిల్లిలా అయిపోయాడు అని ప్రశ్నించాను కనపడని గాలిని. వెంటనే సమాధానం వచ్చింది. అతని పై అధికారి ఎస్పీ దామోదర్ అంటూ. ఓహో, ఈ ఎస్పీ ఇన్స్పెక్టర్ కన్నా గొప్పవాడన్నమాట అనుకున్నాను. అయితే డాక్టర్ సంజీవ్ అపాయింట్మెంట్ దొరకలేదా? ఏం అంత బిజీ డాక్టరా? నా గురించి చెప్పలేదా అంటున్న దామోదర్ మాటల్లో దర్పం తొంగిచూసింది. ఆ డాక్టర్ ఎవరనుకుంటున్నారు? మనమంటే భయపడ్డానికి ఆయన ఐజీ గారు అల్లుడు అని వినయంగానే అన్నాడు. ఆ మాటలు విన్న దామోదర్కి బుర్ర గిర్రున తిరిగినట్టుంది. ఐజీ అంటే చాలా పెద్ద పోలీస్ అధికారి అని గాలి చెబితే ఆయన ఎస్పీ కన్నా గొప్పవాడన్నమాట. నాకు అతన్ని చూడాలనుంది, చూపిస్తావా అంటూ ఆశగా అడిగాను. ఓ, దానికేం భాగ్యం అంటూ నన్నెత్తుకొని పరుగు తీసింది గాలి. పావుగంట తర్వాత ఐజీ బంగ్లాకు వెళ్ళాం. ఇంద్రభవనంలా ఉంది ఆ బంగ్లా. ఇదేమిటి ఇక్కడ ఇన్ని కార్లున్నాయి? ఐజీ ఇంట్లో ఎంతమంది ఉంటారేమిటి అని అడిగాను కుతూహలంగా. నాకు అదే అనుమానం వచ్చింది. ఇక్కడ ఇన్ని కార్లు ఉండే అవకాశమే లేదే. ఎందుకిన్ని కార్లున్నాయి ఇక్కడ? ఓ, ఇక్కడి కార్లలో సగం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళవే. ఏదో రైడ్ జరుగుతున్నట్టుంది. లోపలికెళ్ళి చూద్దాం పదా అంది గాలి. అదుగో అక్కడ తెల్లబట్టలేసుకొని మొహం మార్చుకొనున్నాడే అతనే ఐజీ ప్రకాష్ రావు అని చెప్పగానే అటు చూశాను కుతూహలంగా. ఇదేమిటి, ఇతడు ఎస్పీ కన్నా డాబుగా దర్జాగా ఉన్నాడనుకున్నాను. మా స్కూల్లో అటెండర్ కన్నా వినయంగా నిల్చున్నాడేమిటి అంటూ ఆశ్చర్యంగా అడిగాను. నువ్వు ఊహించింది కరెక్టే. మామూలు రోజుల్లో అయితే అతని గర్వానికి అంతుండేది కాదు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ల వలలో చిక్కాడు. అక్రమంగా బోలెడు డబ్బు సంపాదించి ఇలా దొరికిపోయాడు.
అని గాలి అంటుండగా, ఓర్ని ఐజీయే గొప్పవాడనుకుంటే ఈ కమిషనర్ ఇంకా గొప్పవాడన్నమాట అనుకున్నాను. ఐజీ ఎంత బ్రతిమాలినా ఫలితం లేదు. చకచకా పని పూర్తి చేసుకొని బయలుదేరాడు కమిషనర్. గాలి నన్ను కమిషనర్ కారులో కూర్చోబెట్టింది. ఎందుకని నేను అడగలేదు. నాకు పనేమీ లేదు కదా, ఇదొక కాలక్షేపంలా ఉంది. ఊహించని విధంగా మేము కమిషనర్తో పాటు సీఎం ఛాంబర్లోకి ప్రవేశించాం. కమిషనర్కి ముఖ్యమంత్రి దగ్గర బాగా పరపతి ఉన్నట్టుంది. ఏ అడ్డూ లేకుండా అతడు సీఎంని తొందరగానే కలవగలిగాడు. సో నీ మొదటి అడుగే జయప్రదమైందన్నమాట. కంగ్రాచ్యులేషన్స్. నల్లడబ్బు బాగా దొరికినట్టుంది. ప్రకాష్ రావు ఎంత నీతిపరుల్లా నటించేవాడు, ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేం. ఇదే స్ఫూర్తితో ముందుకి దూసుకుపోండి. ఇంకా పెద్ద అవినీతి తిమింగలాలను పట్టాలి మనం అని సీఎం ప్రశంసిస్తుంటే కమిషనర్ వినయంగా నమస్కరిస్తున్నాడు thanks చెబుతూ. సీఎం అందరికన్నా గొప్పవాడన్నమాట అనుకున్నాను. సీఎం కమిషనర్ ఏవో విషయాలు మాట్లాడుకుంటుంటే ఇక బయలుదేరుదాం అని గాలితో చెబుదామనే లోపల, ఏమైంది, నిన్న పార్వతీశం మాస్టర్ రాలేదా? ఆయన ఎప్పుడూ మానేయలేదు కదా, ఏమైందో కనుక్కురా అంటూ సీఎం అడుగుతుంటే కంగు తిన్నాను. మా నాన్న పేరు కూడా పార్వతీశమే. వాళ్ళబ్బాయి ఈతకని వెళ్ళి ప్రమాదవశాత్తు చనిపోయాడట, అందుకే. సెక్రటరీ ఆ వాక్యం పూర్తి చేయకుండానే వాట్ అంటూ అప్రయత్నంగా పైకి లేచాడు సీఎం. దాంతో కమిషనర్ కూడా గాబరా పడుతూ లేచి నిలబడి, ఎవరు సార్ ఈ మాస్టర్ అని అడిగాడు కుతూహలంగా. పార్వతీశం గారు, నాకు చదువు చెప్పిన రామేశం మాస్టర్ అబ్బాయి. ఆ మాస్టర్ వల్లే నేను బాగా చదువుకొని ఈ స్థాయికొచ్చాను. మా అబ్బాయి హరి చదువులో వెనకబడితే ఎంత మంచి టీచర్లతో కోచింగ్ ఇప్పించినా ఫలితం లేకపోయింది. పార్వతీశం మాస్టర్ పాఠాలు మాత్రం వాటి బుర్రకెక్కాయి. ఆయన ఎంత గొప్పవాడంటే ఏనాడు ప్రతిఫలంగా నా దగ్గర నుండి నయా పైసా తీసుకోలేదు. ఏ రోజూ నా పరపతిని వాడుకోలేదు. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది, విద్యను అమ్ముకోకూడదు అనేవారు. తను నా కొడుక్కి ట్యూషన్ చెప్తున్నట్టు కనీసం తన భార్యకు కూడా చెప్పకుండా దాచారు. ఆ విషయం తెలిస్తే ఆమె గాని ఆమె బంధువులు గాని ఆ పరపతిని వాడుకుంటారేమోనని ఆయన భయం. సెక్రటరీ గారు పదండి, మనం వెంటనే మాస్టర్ ఇంటికి వెళ్ళాలి అంటూ హడావుడి పడుతుంటే నాకు ఏడుపు ఆగలేదు. పశ్చాత్తాపంతో నేను కుమిలి కుమిలి ఏడుస్తుంటే గాలి నన్ను ఓదార్చినట్టు నా చుట్టూ అలుముకుంది. నీకు ఈ విషయం తెలియాలనే ఇంతవరకు తీసుకొచ్చాను. నీకిప్పుడు అర్థమైంది కదా గొప్పవారెవరో. ఇంతకాలం నీకు మీ నాన్న గొప్పతనం తెలియలేదు కదా. నీ తెలివితేటలకు ఇన్నాళ్ళు గర్వపడుతున్నావు కదా. అవి నీకెలా వచ్చాయి? మీ నాన్న జీన్స్ నుంచి, మీ నాన్న నీకు చెప్పిన చదువు నుంచి, ఆయన నీకిచ్చిన ట్రైనింగ్ నుంచి. కాదంటావా అని అడిగితే ఏడుస్తూ తల ఊపాను. బహుశా మీ నాన్న గొప్పతనం నువ్వు తెలుసుకోవడానికే దేవుడు నిన్ను ఇంతవరకు ఆత్మగా ఉంచాడు. ఆ పని అయిపోయింది కదా. నువ్విప్పుడు శాశ్వతంగా విశ్వంలో కలిసిపోతావు. త్వరలోనే మరో జన్మ ఎత్తుతావు. మరి వచ్చే జన్మలో ఏమవ్వాలని కోరుకుంటున్నావు అని అడగగానే క్షణం కూడా ఆలోచించకుండా టీచర్ అన్నాను. ఇంతటితో గొప్పవాడు అనే కొయిలాడ రామ్మోహన్ రావు గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.